నమస్తే, welcome to People TV News. తల్లిదండ్రులని కోల్పోయిన ముగ్గురు పిల్లలకి అండగా నిలిచిన nilammadhu ఒక్కొక్కరికి 50,000 ఫిక్స్డ్ డిపాజిట్, ప్రస్తుత ఖర్చులకు మరో 50,000, భవిష్యత్తులో సైతం అండగా ఉంటా, పూర్తి సహాయ సహకారాలు అందిస్తా nilammadhumudhiraj అన్నారు.
గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కొల్కూరు గ్రామస్తులు, అదేవిధంగా సర్పంచ్ గారు రాజు గారు, ఎంపీటీసీ స్వామి అన్న గారు, వార్డు మెంబర్లు, గ్రామస్తులు, వివిధ కుల సంఘ నాయకులు అందరికీ కూడా, నా కుల బంధువులకు అందరికీ కూడా నమస్కారం. ఈ మానవత దృక్పథం రావడానికి కూడా ముఖ్యంగా నా ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలు ఉంటే ఒక పేపర్ మీడియాలో వార్త రావడంతో నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ కుటుంబానికి మనం అండగా ఉండాలన్నా అని చెప్పి చెప్పితే నేను ఆ రోజే చెప్పిన రోజే అనుకున్నా. నేను కొద్దిగా ఫ్రీ లేక అప్పుడే వచ్చి చేద్దాం అనుకున్నా, కొద్దిగా ఫ్రీ అయినాక పోదామని చెప్పిన ఆ రోజు చెప్పినందుకు ఈ రోజు వచ్చి ఈ కుటుంబానికి మా తరపున ఎన్ఎంఆర్ యువసేన, nilammadhu యువసేన తరపున ఆ కుటుంబానికి మేము 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసినాం. అందులో 1,50,000 రూపాయలు చెక్కులు ఇచ్చినాం. ఒక్కొక్క పాపకు 50,000 చెక్కులు ఇచ్చినాం. మిగతా 50,000 రూపాయలు క్యాష్ ఇచ్చినాం. ఆ పిల్లలకు వాళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ప్రతి నెల ఏదైనా ఇన్కమ్ వచ్చే దాంతో వాళ్ళకు బట్టలు అవి ఉంటాయి. అట్లనే మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా revanthreddy గారు కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మేము ఆ కుటుంబానికి గురుకుల పాఠశాలలలో కూడా వాళ్ళకి చదువుకోవడానికి అన్ని రకాలుగా మా పార్టీ మేము అండదండలుగా ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.